ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిందా ఇట్టా మామా?
పదిహేను సంవత్సరాల కింద వచ్చిందమ్మా.
పదిహేను సంవత్సరాల క్రితం వచ్చిందా? మళ్ళా ఇప్పుడా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గంగవారం నుంచి మా ఊరు వచ్చే బ్రిడ్జి అన్నమాట వాగు. అసలు చూడండి ఏ విధంగా ఉందో.
ఆడ బ్రిడ్జి అది ఉంది, హైట్ కట్ట హైట్ పెట్టింది. ఆడ పరదు, అది పరదు.
ఉదయమే ఇప్పుడు బాగా పెరిగింది అట్టుందిగా.
ఉదయం మీద బాగానే పెరిగింది, ఓ చాలా పెరిగింది.
సుబ్బారెడ్డి, సుజి, మీకు తెలిసి నాకు ఎప్పుడన్నా వచ్చిందా ఇట్టా?
పదిహేను సంవత్సరాలు అవతలే,
పదిహేను సంవత్సరాలు అవతలే. మళ్ళా ఇప్పుడు ఈ మెందో తుఫాను. వాగులే ఎట్టుంటే పొలాలు ఎట్టున్నాయో,
పొలాలు కయ్యలు కాని రావట్లేదు.
మొక్కజొన్న మొత్తం పడిపోయే ఉంటది.
జాగ్రత్త.
ఇక్కడ చెప్పు ఇక్కడ వదిలితే దెంకే నిలుద్ది కదా. చెప్పు చెప్పు పెట్టుకో.
అత్త
ప్రశాంతంగా
తీస్తున్నా అత్త, అందుకే మన ఊరు బాగా వాగు, మన ఊరు కష్టాలన్నా కొంచెం కొంతమంది అన్న చూస్తారులే.
వాగు ఇంత వాగు నేను ఎప్పుడు చూడలేదు.
నేను నేను కూడా చూడలేదు అత్త, మీరే చూడకపోతే నేనే ఆడ చూస్తా అంటే మీరు పెద్దవాళ్ళు కదా.
అంటే ఎప్పుడు తిరిగారా చూసా
నేను కూడా చూసా ఈరోజు సంగతి తెలుస్తుంది.
ఏయ్, వెనక్కి రండి, వెనక్కి రండి, పారాకండి.
ఇంక మందుల షాప్ ఏం చేస్తావు అత్త నువ్వు? ఇప్పుడు పోయి
నెట్టి
లేదు అసలు.
లేదుగా.
తీ ఏంది మందుల షాప్ తీసేది?
మనం దేనికి పోవాలన్నా ఈ రోడ్డు గుండా పోవాలి.
మందులు ఆడికి పోతే ఆడనే.
రాంబాబు, రాంబాబు ఆడికి గబగబ రాంబాబు, చంద్రబాబు నాయుడు తీయండి.
వామ్మో, ఇంత వాగు నేను చూడలే అసలు. ఇంత ఇదే ఫస్ట్.
దారా మనిద్దరం మందరా చంద్రబాబు నాయుడు
తీయే బాగా తీ, అంతా తీ.
అయినా చెప్పనప్పుడు
ఆడికి వచ్చినాయి.
ఇప్పుడే తక్కువ అంటవా సుబ్బారెడ్డి? అప్పుడేనా?
ఇదిగో సుబ్బాడా, సుబ్బాడే ఇటు చూడు, ఆడు చూడు, కట్టబోర్లు
మొత్తం బారింది. కంకరాలు బావి వద్దు, కంకరాలు బావి మీదకి బారింది.
అప్పుడు ఈ ఈ రోడ్లు లేరా?
కట్టబోర్లు చూడు, ఆడ ఎట్ట పోతున్నాయో పొలాల్లోకి. ఇది ఆడ బొర్లు పోతా.
అప్పుడు ఇంత హైట్ రోడ్ లేదేమో.
అప్పుడు ఈ రోడ్డు ఈ రోడ్డు లేదు ఎంత ఎత్తున?
ఇంత ఎత్తు లేదు.
ఆ, మరి ఇప్పుడు ఇప్పుడు ఆ- ఆ- ఆ నీళ్ళు అటు బొర్లు అనుకో, ఆడికి అనుకునేది.
లేదు. వాన లేకపోతే
ఇటు నుంచి పోయి మేతలు తెచ్చుకునే వాళ్ళంగే మే బరిగొడ్లకి ఎండు మేత వేయడమే.
ఏ గుండె నువ్వు వెనక్కి రా రే.
బొంగేసి ఇట్రా నువ్వు.
చేపలు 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 అయ్యి. ఆడు దాకా వచ్చింది కంకరాల పోయి దాకా.
కంకరాల బావి కాక మనం అప్పుడు ఉండే ప్లైలా తుఫాన్ అప్పుడు.
రైలు తప్పనరా మామూలుగా రాదు.
ఆ.
ఈ ఆ పక్క నుంచి ఈ తోట దాకా.
నాసరగాడి పెళ్ళి అప్పుడు
మీ సా మీ తోటలో ఉంది చూడు.
మా తోట ఆ శివరబా
పాసపోయింది చూడు.
మా పిల్లలు కూడా చూస్తారు గీత చూస్తుంది.
నాకు మొన్న ఇది నాగుల చవితి రోజున కామెంట్ పెట్టింది, వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పింది పెళ్లికి.
పాసిపోయింది అబ్బాయి మీ దాంట్లో కూడా.
ఫోన్ చేసి మాట్లాడింది.
గీత బాగా తెస్తున్నాము కష్టం.
నీళ్ళు అగపడతారు ఈ పక్క నుంచి ఆ పక్క.
ఏ ఆంధ్ర ఓడికోసి పెడితేనో ఓజులు లేకపోయి ఆ చివర చేసి ఆ ఓజులు ఓజులు అప్పుడు.
ఏంది మామ చూస్తున్నావు?
ఆ పిల్ల తీసుకున్నా.
ఆ, అది అలా ఎంకరేజ్ చేయి మామ.
తీసుకోమా, నీకు నచ్చినట్టు తీసుకో.
ఆ, అది.
అదే చెప్పులు ఇప్పుడు.
ఈ అమ్మాయి ఎవరు?
కిట్టి.
ఎందుకు పోతా ఉంటే
ఆ అమ్మాయి కూడా వీడియో తీస్తుంది.
అవునా?
మళ్ళా ఎప్పుడు వస్తాయో ఈ వరదలని. పదిహేను సంవత్సరాల క్రితం వచ్చినాయి అంట, మళ్ళా ఇప్పుడు వచ్చినాయి. ఈసారి మీరు ఇంకా ముసలి వాళ్ళు అవ్వాలి, మేమే మీ వయసు రావాలి.
ఇప్పుడు అది ఇందాక కొద్ది కొద్ది కనపడ్డట్టుంది ఆ బండ, అది ఇప్పుడు ఇంకా అసలు కనపడలా.
ఏ రాండి ఇంక బాగుండండి.
ఇప్పుడు కన్నా పోయిందో తుఫాను ఇంకా బాగాలేదు.
వాళ్ళు ఇంకో నాలుగు రోజులు ఉంది.
ఉంది ఇంకా రెండు రోజులు.
ఇంకా రెండు రోజులు ఉందా? ఇంకా రెండు రోజులు ఉంటే ఊర్లోకి వచ్చి పడాలి, ఇది ఖచ్చితంగా వస్తుంది.
మధ్యాహ్నానికి ఈ రోజు
కాదు, ఊర్లో
ఊర్లోకి రాదులే లక్ష్మి,
ఏయ్
ఇంకేముంది అత్త, ఇక తోటలల్లా మునిగిల్లా
తోటలోకి వస్తుంది కానీ
పైగా
చివరికి వస్తాయి.
ఊర్లోకి కొంచెం డౌన్ కదా, రాదు.
అదిగో చిన్న అత్తోళ్ళ
ఊర్లోకి ఇప్పుడు రాలేదు
రాలే రాలా.
బరుగొడ్లు అయితే ఇది ఇంత లోతున ఉన్నాయి.
కంకరాల బై కాడికి మటుకు వచ్చింది.
మళ్ళీ వచ్చేది
ఆ
లేదా అప్పుడు తుఫాను లేదు, లైలా తుఫాను.
అదే పని ఏంది ఇంకా.
లైలా తుఫాన్ అప్పుడు వచ్చిందట.
మేము మూడు రోజులు బయటికి పోలే, మూడు రోజులు దారంవారిపాలెంలో.
నువ్వు చూసిన బాబు
ఎందుకమ్మా ప్రశాంతంగా పండాకు కూడా బాగుంది రాదా?
ఆ కొండకు రాదు అంటే వాళ్ళు అక్కడ కట్ట తగిలితే వచ్చేది, అక్కడ కట్ట తగలేదు, అక్కడ కట్ట తగిలితే ఈ నీళ్ళు వచ్చేది.
కొండ దగ్గరలో వచ్చింది
కొండ బిడ్డి మీద ఏం బాగుంది
అలా కొండ వచ్చి నీళ్ళు కాసింది.
మెలకన పొలం చూడు.
ఇటు రామ్మా ఇటు.
మేత కూడా మునిగిపోయింది.
భాస్కర్ ఒకసారి
ఎగిరిపోతున్నారు.
అది ఊరు.
అక్కడ భాస్కర్ ఒకసారి అట్టే ఇంత రాలేదులే, పోయిండు ఆ ఒడ్డుకి.
ఏం చేసుకుంటారు?
మంగళ భాస్కర్ చచ్చిపోయాడు. మంగళ భాస్కర్ ఒకసారి మేము వచ్చాను ఇక్కడికి వస్తుంది, వెళ్ళిపోయాడు. అట్ట ఎట్టి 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 కాళ్ళు అట్ట ఎట్టాడు అనుకుంటా.
కావచ్చు ఐదు అడుగులు అయితే
అంతే.
లేదు దీని మీద
ఇప్పుడు పోలేరు,
ఇప్పుడు పోలేరు,
ఇప్పుడు అయ్యేది కాదు.
ఇప్పుడు పోలేరు,
పోలేరు మామ, ఐదారుగురైనా పోలేరు.
ఇప్పుడు పోలేరు. తగ్గితే నీళ్ళు పెరుగుతుంది.
నేల మీద అయితే నడవచ్చు కానీ ఇది నెట్టిందనుకో.
పెరుగుతుంది అది.
పెరుగుతుంది.
ఇందా మేము మేము వచ్చినప్పుడు ఆ అలలు అట్ట తన్నుకోవాలా.
నేను నాకేమనిపింది కానీ ఎంత ఈత వచ్చినాడు అట్లా బాగా రానిచ్చి ఇంక తోసిద్ది.
ఆ.
అని ఎక్కడికి.
ఇందాక మేము వచ్చినప్పుడు కూడా అత్త అదిగో
ఈ డౌను ఆ డౌన్లో తోసిద్దిరా,
ఆ డౌన్లో తోసిద్ది మనిషిని.
ఆ అలలు అల్లా ఆడ అట్ట అందుకోవాలి అసలు.
మళ్ళీ బ్రిడ్జి మీద ఏం కాదు.
ఏ బిజ్జి ఏడేం కాదు,
ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
అవతల బ్రిడ్జి ఎక్కేటప్పుడు ఆ నెట్టుద్ది.
అదిగో ఆడ ఎక్కువ వస్తున్నాయి.
ఆడ నెట్టిద్ది ఆ డౌన్ ఆడ గుంత కాబట్టి.
ఏది? ఏ పోకమ్మా ఏ లక్ష్మి.
ఇట్లే అత్త, అటు అసలుకి వెళ్ళండి.
ఒక ఏడు బారింది కంట్రోల్ బాయ్ అనుకొని
ఇప్పుడు కూడా కంకరాల పాయింట్ ఏముంది ఇప్పుడు?
ఆనుకుంటదిలే,
రోడ్డు కొద్దిగా
ఇక ఆనుకుందిలే, ఇక్కడ పొర్లింది కాబట్టి పోయింది.
అంటే అప్పుడు అసలు ఆ తోటలు కూడా కనపల్లా.
ఏం నాకు?
అప్పుడు మా కోబేళ్ళల్లో కొన్ని తోటలు తెప్పగట్టింది.
అంత పెందలా రోడ్డు ఎక్కితే మంచిది.
మా మా కై ఒక్కటే ఎక్కదు కానీ పదవి మట్టుకు
అక్క అక్క అక్క.